అందరికీ నమస్తే అండి, బాగున్నారా? నేను మీ రవిదేవరపల్లి. చూసారా అవతారం ఎలా ఉందో? చూడంగానే భయపడ్డారేమో, ఇదేంట్రా బాబు ఎక్కడ ఈ పంచాయతీ పని ఏదైనా చేస్తాగా వెళ్ళాడా అని అనుకోవద్దు. ఒక లారీ డ్రైవర్గా చాలా కష్టాలు అయితే ఉంటాయండి డ్రైవర్కి. చాలామంది అనుకుంటారు డ్రైవర్లకి ఏంటి వాళ్ళకి బోలెడు డబ్బు బోలంత ఇది అని అనుకుంటారు, కానీ చాలా కష్టపడితేనే కానీ మన దగ్గర డబ్బులు అయితే రావండి. ఇరవై మూడు వందలు జీతం కోసం నిన్న ఉదయం తొమ్మిది గంటలకు వచ్చాము డ్యూటీకి, ఎనిమిది గంటలకే. ఇప్పుడు ఇంటికి ఎనిమిది అయింది దిగాము. నిన్నంతా కూడా చాలా విపరీతమైన ఎండ, నలభై డిగ్రీల ఎండలో ఆ పైనుంచి ఏసీ లేని బళ్ళు, పాత బళ్ళు అనమాట ఇవి. రెండు వందల డిగ్రీలు ఇంజిన్ హీటు. ఈ హీట్లో మరి మధ్యలో తలమునకలు అయిపోయి ఆ డస్ట్ వచ్చేసి మొత్తం చూసి ఎలా మరల మార్చిపోయాము. డ్రైవర్లు అంటే ఇది ఇది పరిస్థితి. మామూలుగా ఎంత అఫీషియల్గా ఉన్నా ఇంటికి వెళ్ళిన తర్వాత డ్యూటీలో ఇన్ని టెన్షన్లో ఇబ్బందులు చాలా పడాలి. ఈ లోపల బండి ఏదైనా వాంటింగ్ వస్తే బండి టైర్ ఏమైనా ప్యాచి పడితే టైర్ పని, చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. సో ఇప్పుడే టిఫిన్ కట్టి పెట్టారండి, టిఫిన్ చేసేసాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే డైలీ రొటీన్గా ఏం జరుగుతుందో చెప్పడానికి అయితే మీకు ఈ వీడియో చెప్తున్నాను అనమాట. ఈ డ్యూటీ చేసేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాము. ఇంత నలభై డిగ్రీలు ఎండ అయితే నలభై మూడు డిగ్రీలు ఉన్నా సరే ఆ ఎండలో డ్యూటీ చేయాల్సిందే. దాంతోనే పాటు కింద ఇంజిన్ హీటు రెండు వందల డిగ్రీలు ఉంటుంది, ఆ పక్కన అదో హీటు, పైన ఈ హీటు, అయ్యి బాబు చాలా ఇబ్బంది పడిపోతాం. సరిగ్గా ఈ ఏరియాలోనే మంచినీళ్ళు సరిగ్గా ఉండవు, తాగడానికి నీళ్ళు లేక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటాము. ఏదేమైతేనే మధ్యాహ్నం మంచి భోజనం, సాయంత్రం మంచి భోజనం ఇస్తారు, ఉదయకాలంలో మంచి టిఫిన్ ఇస్తారు. అవి తిని ఆ దారుల్లో బా ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ పొలాల్లో పంట పొలాల్లో బోర్లు ఉంటాయి, ఆ బోర్లు కాడ నీళ్లు పట్టుకొని అయ్యే తాగుతాము. నేను నా ఫ్రెండ్ సురేష్ నేను డ్యూటీకి వచ్చాము. వెళ్ళేటప్పుడు దారిలో టీ టైం కూడా ఎక్కడ తాగుతాం, ఇద్దరం చూపిస్తానండి, మావాడిని కూడా చూపిస్తాను మీకు. చూడండి మా డ్రైవర్ల కష్టాలు ఎలా ఉంటాయన్నమాట. అంటే ఈ డ్రైవర్ల కష్టాలు ఎలా ఉంటాయని చూపించడం కోసం ఇది చూపించాను అంతే, దయచేసి తప్పుగా అనుకోవద్దు. అఫీషియల్గా తిరుగుతారు కదా చాలామంది, అంటే కొంతమంది ఉంటారు అది ఏదో విధంగా సంపాదించేసి డబ్బులు దాచేసుకున్న వాళ్ళు అఫీషియల్గా సూటు బూటు కలజోలు తిరుగుతారు, కానీ అలాగే మరి అందరూ తిరగలేరు. డైలీ కష్టపడితే కానీ డబ్బులు ఉండవు. ఇప్పుడు ఇరవై మూడు వందల కోసం ఇన్ని కష్టాలు పడ్డాము. ఇంటికి వెళ్తే సీట్లు కట్టాలి, పిల్లల్ని చదువులకి ఫీజులు, చాలా ఇబ్బందులు. ఈ ఫ్యామిలీ మెయింటెనెన్స్ కోసమని ఎన్ని కష్టాలైనా పడాలి. ఇక్కడ ఆప్టింగ్కి పని కట్టుకుని యాభై కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వస్తున్నాము. ఈ ఆప్టింగ్కి వచ్చి ఇక్కడ డ్యూటీ చేసుకుని తెల్లవారులు వెళ్తామన్నమాట. ఏం చేస్తామండి, డ్రైవర్లు కష్టం గురించి చెప్పడానికి మీ వీడియో చూపిస్తున్నాను, దయచేసి తప్పుగా అనుకోవద్దు. Thank you అండి.
ఇది నేను తోలే లారీ అండి, విజయవాడ అంబటి వెంకట్రావు అన్నయ్య గారిది. మంచి బాగుంటుంది లారీ, రెండు లారీలు. చెప్పాను కదండి మంచి ఉదయకాల సమయంలో మంచి టిఫిన్ వద్దని నాలుగు బజ్జీ నాలుగు ఇడ్లీ పెద్ద పెద్ద చేసి పంపించారన్నమాట. మధ్యాహ్నం భోజనం కూడా చాలా బాగుంటుంది, నైట్ భోజనం కూడా చాలా బాగుంటుందండి. ఫైవ్ స్టార్ లెవెల్లో ఉంటాయి టిఫిన్ భోజనం. ఈ కంగారులోనే సైన్ లూజ్ అయిపోయి నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు చాలా టెన్షన్ పడిపోయాను. మూడు సార్లు సైన్ పడిపోయింది. ఇంక చిరాకు వచ్చి పొద్దున్నే నేనే ఆ సైన్ నేనే టైట్ వేసుకున్నాను. మళ్ళీ లేకపోతే వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పెడద్ది, ఈ ఊళ్ళో నేను పెళ్ళి ఒకటి ఉంది కంగారు అవద్దని చెప్పి సైన్ టైట్ వేసుకుని బయలుదేరాం.
సైన్ అయితే బాగా టైట్ అయిందండి చక్కగా. అదే ఆ టెక్నిక్ తెలిస్తే సైన్ టైట్ వేసుకోవడం చాలా ఈజీ అనమాట. చాలా బాగా ఇప్పుడు చూస్తూ ఉంటాం కదా, నేను ఆటోమేటిక్గా నా స్ప్లెండర్ బండికి చాలా పనులు నేనే చేసుకుంటాను. ఇంజిన్ ఆయిల్ మార్చడం ఏంటి, సైన్ టైట్ వేసుకోవడం అని, ఎప్పుడైనా వీళ్ళు మార్చుకోవడం, ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ నేను చేసుకుంటాను. అంటే ఈ డైలీ ఎలాగా రొటీన్ వల్ల కాబట్టి ఇంకా సైన్ టైట్ వేసుకోవడం కూడా వీడియోలో కలిపి పెడుతున్నానండి, తప్పుగా అనుకోవద్దు. డైలీ రొటీన్ వోల్గాస్ కదా, డైలీ చిన్న చిన్న వీడియోస్ పెట్టాలని చెప్పి పెడుతున్నాను.
ఇది మామూలుగా తప్ప అనమాట. డ్యూటీకి అయిపోయిందండి. డ్యూటీకి బట్టలు గట్రా మార్చేసుకొని కాల్చీలు కడుక్కొని మళ్ళీ మామూలుగా బయలుదేరిపోయి ఇంటికి వెళ్ళిపోతాను. వస్తూ వస్తూ రిలాక్సేషన్ కోసం గోపాలపురం సెంటర్లో పనికి పనికిషోర్ మాస్టర్ టీ టైం ఉందండి. మన ఊరు టీ టీ టైం కూడా టీ తాగాము. మన ఊరు టీ అని పెట్టి గుళ్ళు, ప్రభుత్వ కార్యాలయాలు, చర్చి ఏదైనా ఉంటే స్కూలు మొత్తం అన్నీ కూడా దాంట్లో పొందుపరిచారు. సురేష్ రిలాక్స్ కోసం టీ తాగుతున్నామండి. టీ తాగేసి ఇంకిద్దరం వెళ్ళిపోయి చిట్టాల్లో ఆడు గుద్దుకూరు వెళ్ళిపోతాడు, నేను మన ఊరు వెళ్ళిపోతాను. అక్కడ పెళ్ళి అడవిలో ఉంది ఇంటి పక్కన, కంగారు కంగారు హడావిడిగా ఉంది. త్వరగా వెళ్ళిపోయి హడావిడిలో మళ్ళీ జాయిన్ అయిపోతాం అనమాట. చూసారు కదండి మనకి డ్రైవర్ కష్టాలని చెప్పి డ్యూటీలో ఉండగా ఏ విధంగా ఉంటుంది, ఇంటికాడ ఎలా ఉంటుంది, ఇంటికాడ ఎంత అఫీషియల్గా తిరిగినా సరే డ్యూటీకి వెళ్ళేటప్పటికి ఇంకా అలా మరల మార్చిపోవడమే. మేమే కాదండి, మార్కెట్ బండికి వెళ్ళే డ్రైవర్లు వాళ్ళు కూడా పాపం భార్య పిల్లల్ని వదిలేసి చాలా కష్టాలు పడతారు. మార్కెట్ బండి డ్రైవర్ రోడ్డు అంటే నడుచుకుంటూ వెళ్తుంటే నిజంగా ఎవరా అనిపిస్తుంది, డ్రైవరా లేకపోతే వేరే ఎవరైనా అన్నట్టుగా ఉంటాడు. ఎందుకంటే బాగా మాసిపోతాడు. వారం రోజులు అయ్యే బట్టల మీద ఉండడం, అప్పుడప్పుడు రెండు రోజులు మూడు రోజులు ఒకసారి స్నానం చేయడం. ఏదేమైనా డ్రైవర్ జీవితం అనేది కొంచెం అన్నట్లు కొంచెం కష్టమే. లైఫ్ పరంగా కొన్ని త్యాగాలు చేసే డ్యూటీ రావాలి. అలాగే దాని విధంగా జవాన్ ఎలాగైతే తన భార్య కుటుంబాన్ని వదిలేసి కాపలా కాయడానికి వెళ్తాడో సరిహద్దుల్లోకి, మన డ్రైవర్ కూడా అంతేనండి. ఇంకా రవాణా కోసమని ఎక్కడికి వెళ్ళినా తిరిగి వచ్చేదాకా నమ్మకం లేని పరిస్థితి. అందుకని మార్కెట్ డ్రైవర్లు ఏంటి, కార్ డ్రైవర్లు ఏంటి, లారీ ఎవరైనా సరే, ఎనీ డ్రైవర్ ఎవరికైనా సరే I salute the lorry drivers and all drivers. చూడండి, మన వీడియో చూస్తూనే ఉండండి. రేపు అవకాశం ఉంటే మంచి మంచిది ఒక వీడియో ఉంది మీకు పెడతాను. అది సినిమాల సెట్ కోసం. ఆ వీడియోలు ఎన్నో వచ్చి ఉంటాయి, కానీ నేను కూడా దాన్ని కొంచెం డిఫరెంట్గా తీసి కొంతమంది పెద్దలతో వీడియో సేకరించి పెడతాను. చూస్తున్నానండి. Please like, share, subscribe. Thank you అండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. ఓకే, మన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you friends, thank you. మీ యొక్క లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. Thank you.